ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఏంటమ్మా ఇప్పుడు నీకు టెన్షన్గా ఉందా? భయపడకు బిడ్డా, నీ Sai మీద పూర్తి నమ్మకంతో ఉండు. రాబోయే అదృష్టాన్ని ఆనందంగా ఆహ్వానించు బిడ్డా. ఇక నీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవీ కూడా ఉండవు. నీ బాబాని నమ్మి నమ్మకంతో ఇప్పుడు నీ బాబా చెప్పేది వినమ్మా. నీ భవిష్యత్తుకు పునాదిని నేను ఇక వెయ్యబోతున్నాను, సంతోషంగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకురాబోతున్నారో, మనల్ని ఓదార్చడానికి బాబాగారు ఎలాంటి వార్తను ఇవ్వబోతున్నారో స్వయంగా మనం ఈరోజు మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి కదా. అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతున్నావా? అస్సలు దిగులు పడకమ్మా, నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా. ఇక ఏమాత్రం కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు బిడ్డా. నేను నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు భయపడకమ్మా. నీకు రాబోతున్న కష్టం నుంచి నేను నిన్ను బయటపడేస్తాను. ఇక నుంచి నీ జీవితం అంతా సంతోషంగా ఉండబోతుంది. అలానే నీ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా సరే అవన్నీ కూడా నేను తొలగించబోతున్నానమ్మా. ఇక నువ్వు సంతోషంగా ఉండవచ్చు బిడ్డా. ఎలాంటి సమస్య ఉన్నా సరే నా బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉండమ్మా. నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా నీ జీవితంలో ఏవైతే నువ్వు జరగలేదని బాధపడుతూ ఉన్నావో వాటన్నిటిని జరిపించే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది బిడ్డ. నీ సమస్యలు ఏవి ఉన్నా సరే తప్పకుండా వాటన్నిటికీ పరిష్కార మార్గం అనేది దొరికేలా చేస్తాను. నీ Sai మీద నమ్మకంగా ఉంది కదా, ఇక ఏ మాత్రం కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ. నీ బాబా చెప్పేది చివరి వరకు పూర్తిగా విన్నావు అంటే నీ Sai మాటలను నిజం చేసే బాధ్యత నేను తీసుకుంటానమ్మా. నువ్వు నమ్మకంతోనే ఉంటేనే కదా నేను ఏదైనా సరే చేయగలను. అలా ఇప్పుడు నువ్వు నమ్మకం లేకుండా అనవసరంగా టెన్షన్ పడుతూ భయపడుతూ అసలు ఏమీ జరగడం లేదు బాబా, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, నా జీవితం ఏంటి ఇంత భయంకరంగా ఉంది, అసలు భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని అనుక్షణం నువ్వు తలుచుకొని తలుచుకొని భయపడుతూ వేదనకు గురవుతూ ఉంటే ఏం జరుగుతుంది చెప్పు?
ఏం లాభము ఉండదు. ఒక్క 5 నిమిషాల్లో ఏమవుతుందో నువ్వు రాసి పెట్టగలమా చెప్పు? అసలు రేపు ఏం జరుగుతుందో తెలుసుకోగలమా? ఈ క్షణం దాటితే ఏమవుతుందో ఎవ్వరూ చెప్పలేరమ్మా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు అనవసరంగా భయం పెట్టుకుంటున్నావు? అనవసరంగా ఎందుకు టెన్షన్ పడుతున్నావు చెప్పు? ఈరోజు బళ్ళు ఓడలవ్వచ్చు, రేపు ఓడలు మళ్ళీ తిరిగి బళ్ళు అవ్వచ్చు. ఈ మాట నువ్వు వినే ఉంటావు కదా. మరి ఇంత కంగారు నువ్వు దేనికోసం చెప్పు? ఎందుకోసం ఇంతలా టెన్షన్ పడుతూ ఉన్నావు? కాస్తంత మనసుని కుదుట పెట్టుకో బిడ్డా. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేలా చెయ్యి. నీ టెన్షన్ అన్నిటి నుంచి నువ్వు బయటపడమ్మా. ప్రశాంతంగా నువ్వు ఉన్నావు అంటే నీ జీవితంలో నువ్వు ఏం చేయాలో కూడా నీకు అర్థమవుతుంది. కాబట్టి ముందు నీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకునేందుకు అలవాటు చేసుకో బిడ్డా. అనవసరంగా దేనికి కూడా భయపడకు. నీ బాబా మీద నీకు పూర్తి నమ్మకం ఉంది కదా? అసలు ఉందా లేదా చెప్పు? నువ్వు పూర్తిగా నన్ను నమ్మడం లేదా బిడ్డా? నాకు ఏ కష్టం ఉన్నా సరే, ఏ నష్టం వచ్చినా సరే నా బాబా చూసుకుంటారు అని నీకు ఏమాత్రం ధైర్యం లేదా తల్లి? ఇవన్నీ ఉన్నా కూడా నువ్వు ఎందుకు ఆవేదన చెందుతూ ఉన్నావు? ఎందుకు ప్రతిదానికి కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నీ మనసుని పాడు చేసుకుంటున్నావు? నీ అందమైన జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు చెప్పమ్మా? గుర్తుపెట్టుకో తల్లి, ఏం జరిగినా సరే అన్నిటికీ నేనున్నానమ్మా. ఇక నువ్వు దేనికి కూడా కంగారు పడాల్సిన అవసరం అసలు లేనే లేదు తల్లి. గుర్తుపెట్టుకో, ఈ కష్టాలన్నిటి నుంచి నేను నిన్ను గట్టెక్కిస్తానమ్మా. ఈ టెన్షన్ మొత్తం కూడా నీకు పోయి రిలీఫ్ అయ్యేలా చేస్తాను. నీ బాధ నుంచి నేను నిన్ను పూర్తిగా తప్పించేస్తాను. నిన్ను చెయ్యి పట్టుకొని మరీ నువ్వు ఒక ఊబిలో పడిపోయినా సరే నేను జాగ్రత్తగా నిన్ను బయటికి రప్పించుకుంటాను. స్వయంగా నా చేతితో నీ చెయ్యిని పట్టుకొని నేను పైకి లాక్కుంటాను బిడ్డా. అతి త్వరలోనే నీకోసం ఒక అదృష్టాన్ని తయారు చేసి ఉంచాను. అది నువ్వు చూసి ఆనందపడబోతున్నావమ్మా. అనవసరంగా ఇంకా ఆలోచించకు. ఇకపై నువ్వు అన్నిటిలోనూ కూడా ముందుండబోతున్నావు. అన్ని విజయాలు నీ కళ్ళ ముందు నిలబడబోతున్నాయి బిడ్డా. చక్కగా నువ్వు అన్నిటిలోనూ కూడా కొత్త కొత్త మార్పులను కూడా తీసుకురాబోతున్నావు. ఇక ఇప్పుడు కొత్తగా స్కూళ్ళు అయితే ఓపెన్ అవబోతున్నాయి కదా. ఇక మీ పిల్లలు కూడా చక్కగా చదువుకోబోతున్నారు. ఇక నువ్వు ఆందోళన పడకుండా ధైర్యంగా ఉండు. కొత్త స్కూల్లో కొత్త క్లాసులో మొదటిసారిగా అడుగు పెట్టబోతున్నారు కదా నీ పిల్లలు. ఇక చక్కగా వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. వాళ్ళ భవిష్యత్తు బంగారమయమవబోతుందమ్మా. ఇక మంచిగా చదువుల్లో ముందు ఉండబోతున్నారు. మంచి మంచి మార్కులు కూడా తెచ్చుకోబోతున్నారు బిడ్డ.
ఈ రోజు నుంచి వాళ్ళు ప్రయత్నం అనేది మొదలు పెట్టేశారు. ఖచ్చితంగా ఇది జరగబోతుంది బిడ్డ. ఇక వాళ్ళ స్కూల్ అనేది, వాళ్ళ భవిష్యత్ అనేది ఇంకా అద్భుతంగా ఉండబోతుందమ్మా. వాళ్ళ గురించే కదా నీ దిగులు బెంగ అంతా కూడా. ఇక భయపడాల్సిన అవసరం లేదు. అలానే ఇంకొక ఆలోచన కూడా ఉంది, అదే నీ బంధం. నీ బంధానికి సంబంధించిన అప్పులు, డబ్బుకు సంబంధించిందైనా లేదా ఆరోగ్యానికి సంబంధించిందైనా సరే, మరి ఏ ఇతర వాటికి సంబంధించిందైనా, నీ పిల్లల చదువులకు సంబంధించింది అయినా, ఇంతకన్నా పెద్ద సమస్య అయినా కూడా దేనికి కూడా టెన్షన్ వద్దు తల్లి. ఇలా అనవసరంగా టెన్షన్ పడడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి తప్పితే నీకున్న సమస్యలకు పరిష్కారం ఎట్టి పరిస్థితుల్లో దొరకదు అని నువ్వు మర్చిపోవద్దమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, జీవితం అనే ఈ ప్రయాణంలో ఎన్నో కష్టాలను సమస్యలను ఖచ్చితంగా ఎదుర్కొని తీరాల్సింది. అలా అని ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఆగిపోతాను అంటే ఎలా? ముందుకు వెళ్ళాలి కదా, విజయాన్ని నువ్వు సాధించాలి కదా. అప్పుడే కదా నీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అన్నీ వస్తాయి. అలా కాకుండా వచ్చిన చిన్న సమస్యని భూతద్దంలో పెట్టి పెట్టి పెద్దదిగా చూసి చూసి భయపడుతూ ఏడుస్తూ ఉంటే నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి ఏమాత్రం కూడా ఇకలు దిగులు పడకమ్మా. నీది ఎంతో సున్నితమైన మనసు తల్లి, అది నాకు తెలుసు. ఏం జరిగినా సరే అనవసరంగా భయపడిపోతూ ఉంటావు. చిన్న సమస్య రాగానే చాలు, బాబా నా జీవితం ఏమైపోతుంది, నా బంధం ఏమైపోవాలి, నా పిల్లలు ఏమైపోవాలి, అసలు ఇక నాకు భవిష్యత్తే లేదా అని భయపడిపోతావు. ఇలా ఎప్పుడూ ఆలోచించవద్దు బిడ్డ. అలా ఆలోచించి నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటావు. అలా కాకుండా నిదానంగా ఆగి ఆలోచించు. అప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నీకు సమాధానం దొరుకుతుంది. అలా కాకుండా భూతద్దంలో పెట్టి చూసినంత మాత్రాన జీవితం ఏమైపోతుందో ఆలోచించు. నీ కష్టాలు సమస్యల నుంచి నువ్వు బయటపడగలవా చెప్పు? లేదు కదా. అలాంటప్పుడు ఆ కష్టాలు నీకెందుకు, సమస్యలు నీకెందుకు, ఆలోచనలు నీకెందుకు చెప్పు? వాటన్నిటిని నువ్వు దాటేసే బిడ్డ, దాటి ముందుకు వచ్చేసే. నీ బాధల్ని తొలగించే పూర్తి బాధ్యత నాది కదా అమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, జీవితంలో కొన్ని కష్టాలు సమస్యలు వస్తున్నాయి అంటే అంతకన్నా ఆనందం అనేది నీ జీవితంలో రాబోతుందని అర్థం. అది రాబోతుంది కాబట్టే ముందుగా ఈ సూచనలన్నీ నీకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ సూచనలు నువ్వు జాగ్రత్తగా మనసులో పెట్టుకో. అతి త్వరలోనే ఇప్పుడు నువ్వు భరించలేని కష్టాలు సమస్యల్లో మునిగిపోయావు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావు అంటే అంతకన్నా గొప్ప ఆనందమైన అదృష్టం నీ జీవితంలో రాబోతుందమ్మా. ఇది నీ Sai మాటగా నువ్వు గుర్తుపెట్టుకో. కావాలంటే రాసి పెట్టుకో తల్లి. ఇక నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నానమ్మా.
ఇక నువ్వు ఎన్నో కష్టాలను దాటుకొని దాటుకొని మరీ ఇంతవరకు వచ్చావు కదా. ఇక ఒక్కసారిగా నీకు సుఖం వచ్చింది అంటే అప్పుడే కదా తల్లి నీ కష్టానికి ఒక విలువ అనేది ఉంటుంది. ఆ క్షణం ఆ సంతోషం అనేది నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా అన్నీ మైమర్పించేలా చేస్తాను. ఇది అక్షర సత్యం బిడ్డ. ఇక దేనికి సంబంధించిందైనా సరే నీ మనసులో ఉన్న భయాన్ని కూడా నేను పూర్తిగా దూరం చేసేస్తానమ్మా. నీ మనసులో ఏదైనా భయం ఉందా? అన్నీ నాతో చెప్పుకో. అసలు ఈ సృష్టిలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటో తెలుసా బిడ్డ? ఇంకేంటి, నువ్వేనమ్మా. నువ్వే అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యమైన దానివి. ఒక్కసారి నేను చెప్పేది కళ్ళు మూసుకొని వినుబిడ్డా, ప్రతిదీ కూడా నీకు అంతుపడుతుంది. అన్నీ కూడా నీకు స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు అర్థమవుతాయి. బిడ్డా, నువ్వు నవ్వితే మనస్ఫూర్తిగా సంతోషించేవాళ్ళు నీకంటూ ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా తల్లి? నువ్వు ఏడిస్తే మనస్ఫూర్తిగా వచ్చి బాధపడకు, నేనున్నాను అని చెప్పి నీ కన్నీటిని తుడిచి నీకు ధైర్యాన్ని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ఇక నువ్వు నీకున్న ఆ సమస్యలన్నిటి నుంచి నువ్వు బయటపడాలి అంటే నీకు ఉన్నది నువ్వే అని గుర్తుపెట్టుకోమ్మా. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా నీకు నువ్వే ఉండాలి తల్లి. అలా కాకుండా కష్టంలో ఎవరైనా వస్తారేమో, ఎవరైనా చెయ్యి అందిస్తారేమో అని ఆలోచిస్తూ కూర్చుంటే నిరాశ మిగులుతుంది. నీ ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నువ్వు, నీకు తోడుగా నేను మాత్రమే ఉంటాను బిడ్డా. ఇక ఎవరి సాయం కూడా నీకు అవసరం లేదు. ఎవరు అయినా సరే సాయం చేస్తారు అని ఎప్పుడూ కూడా దిగులు పడకమ్మా. నీకు నువ్వే తోడుగా ఉండాలి. నీకు నువ్వు కూడా తోడుగా లేకపోతే ఎలా చెప్పు? నువ్వే దైవానివి కావాలి. నీకు నువ్వే ధైర్యానివి కూడా కావాలి. అలానే నీకు నువ్వే ఈ ప్రపంచంలో కల పెద్ద శక్తివి కావాలి. నీకు నువ్వే అమ్మవి, నీకు నువ్వే తండ్రివి, నీకు నువ్వే అక్క చెల్లివి అన్నవి అన్నీ కూడా నీకు నువ్వేనమ్మా. కాబట్టి నువ్వు మొదట నిన్ను నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు కళ్ళు తెరువు. నీ బాబా చెప్పింది అర్థమైందా తల్లి? ఈ లోకంలో ఏదైనా ముఖ్యముంది అంటే అది నువ్వేనమ్మా. ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు బాబా అని చెప్పి అంటున్నావు కదా. సరే బిడ్డ, నీకు ఎవరూ తోడు లేకపోయినా సరే నీకు నువ్వు ఉన్నావు కదా, నీ ఆత్మ తోడుగా ఉంది కదా, నీకు నువ్వైనా మిగలాలి కదా. కాబట్టి అనవసరంగా ఆలోచించకు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే తల్లి, నీకు నువ్వే తోడు అవ్వాలి. ఇది వాస్తవమమ్మా, ఇవే నిజాలు కూడా.
నీకు నీ కుటుంబం అంటే ఎంతో ప్రాణం. అలానే నీ పిల్లలు అన్నా కూడా నీకు సర్వస్వం. నీ బంధం అంటే నీకు పంచ ప్రాణాలు. ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. వారి కోసం నువ్వు ఏదైనా సరే చేస్తావు, ఎంత దూరమైనా సరే వెళ్తావు, అలానే ఎంతటి కష్టానైనా సరే పడతావు, ఎంత బరువైనా మోస్తావు. అయినా కూడా వారికే సుఖాలను అందించాలి అనుకుంటావు. ఇక ఈ ప్రయత్నంలోనే అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నావు, భయపడుతూ ఉన్నావు. దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. ఎన్ని ఎదురున్నా సరే నీకు తోడుగా నువ్వు ఉండు సారు చాలు. ఏదేమైనా సరే నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు, కోరుకుంటూ ఉంటావు. తప్పులేదు బిడ్డ, కానీ నిన్ను నువ్వు కూడా చూసుకో. చెప్పాను కదా, ఇదే నీకు చివరిగా చెప్పడం బిడ్డ. నీకు తోడుగా ఎవ్వరూ రారు, నీకు నువ్వే తోడు. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, నీకు నువ్వు తోడుగా ఉన్నావు కదా, ఇక దేనికి కూడా భయపడకు. ధైర్యంగా ఉండు బిడ్డ. ఎలాంటి టెన్షన్లు పెట్టుకోకుండా జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. కొద్ది క్షణాలైనా మనశ్శాంతిగా ఉండు. జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుందమ్మా. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా హాయిగా ఉండు బిడ్డ. నీ బాబా ఎప్పుడూ కూడా నీలానే ఉంటారు, నీతోనే ఉంటారు. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఈరోజు తీసుకొచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.